చూసుకున్నట్లయితే ఇక్కడ ఉద్యోగులతో ఉద్యోగులతో బట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు అయితే మాట్లాడడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వానికి సహకరించండి అని చెప్పి రిక్వెస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ప్రభుత్వానికి అయితే సహకరించమని ఆయన అయితే కోరుతున్నారు. ప్రైవేట్ ఇంటర్ డిగ్రీ కళాశాల సమస్యల పట్ల సానుకూలంగా ఉన్నామని డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క అయితే అన్నారు. మొత్తంగా ప్రైవేట్ వీళ్ళందరికీ సంబంధించి ఈయన పాల్గొన్నారన్నమాట, మీటింగ్ అయితే పెట్టారన్నమాట. వీరికి భరోసా అయితే ఇచ్చారు. ప్రైవేట్ డిగ్రీ ఇంటర్ కళాశాలకు సంబంధించిన వివిధ సమస్యల పట్ల ఈ ప్రభుత్వానికి అవగాహన అయితే ఉందని వారు వెల్లడించారు. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారితో కూడా మాట్లాడడం అయితే జరిగిందని, సో ఇక ప్రైవేట్ వారు అయితే మిగిలారని ప్రైవేట్ వారితో కూడా ఈ విధంగా డిస్కషన్ చేసి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నట్లయితే ప్రభుత్వంకి సంబంధించిన అంటే వారి సమస్యలు పరిష్కరిస్తూ కీలక విధానాలు అయితే తీసుకొస్తామని చెప్పారు. తొందరలోనే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు కావచ్చు, లేకపోతే పీఆర్సీకి సంబంధించి కావచ్చు, సో సంక్రాంతి తర్వాత దీనికి సంబంధించి ఆలోచన చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ యాజమాన్యాలతో నడుపుతున్న సంస్థలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కావచ్చు, అందరూ కూడా ప్రభుత్వానికి సహకరించాలని చెప్పేసి ఈ మీటింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.